మేమంతా సిద్ధం అంటూ వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర, ఒక హైబ్రిడ్ యాత్ర, జనాలతో ఇంటరాక్షను, బస్సు యాత్ర, సమీక్షలు అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే మనం ఇంట్రెస్టింగ్గా ఈ యాత్రను కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఇమేజ్ ఏదైతే ఉంటుందో, అండ్ మామూలుగా కొందరు కొన్ని విశ్లేషణలు చేయగా కూడా నేను చూసా, రాజకీయ నాయకులు బిర్యానీ పట్టాలు ఇస్తారు, ఏమంటారు మందు ఇస్తారు, అట్లనే పోతారు అని. అఫ్ కోర్స్ నేను దాన్ని కొట్టి పడేయలేకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంబడి ఆ కేరింతలు కొడుతున్న జనం చూశారు, అసలు అంత న్యాచురాలిటీ, బిర్యానీ మందు పోసిన అంత జనం అట్లా ఆ ఫీలింగ్స్ వస్తాయా? అలా వాళ్ళు నటించాలనుకుంటే అక్కడెందుకయ్యా స్వామి ఆస్కార్ నటులు అవుతారు. అవి కాదు, కొందరు వస్తే ఎక్కడైనా ఏ మీటింగ్లకైనా రావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి క్రేజు, ఆయన సభలకు వచ్చినటువంటి ఈ స్పందన మాత్రం ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ ఏ సభలకు చూసి ఉన్నాం, ఆయన సిద్ధం సభలకు కావచ్చు, వీటికి కావచ్చు. అయితే ఈ స్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా పెరిగిపోయి ఇప్పటి వరకు why not 175 అంటుండే, ఇప్పుడు ఈ యాత్ర మొదలైనప్పటి నుంచి why not 200 అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే 175 ఎమ్మెల్యే, 25 ఎంపీ, ఎందుకు మనం 200 గెలవకూడదు అని అంటున్నారు. ఆయనకు ప్రజల నుంచి వచ్చినటువంటి విశేష స్పందన కావచ్చు, విపరీతమైన క్రేజ్ కావచ్చు, దాదాపు అన్ని సర్వేలు కూడా ఆయన వైపే మొగ్గు చూపుతూ ఉండడం కావచ్చు. అండ్ ఇప్పుడు why not 200 అనే దాని వెనక, అంటే 25 ఎంపీలు కూడా మనం గెలవాలి అని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి అలా అడగడం వెనక నాకు ఇంకో రీజన్ కూడా కనిపిస్తూ ఉంది. జాతీయ స్థాయిలో ఏ పార్టీకి కూడా స్పష్టమైన మెజారిటీ వచ్చే అవకాశం లేదు అనే సంకేతాలు సీఎం గారికి ఏమైనా అందుతూ ఉన్నాయా? మీరు ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, బీజేపీకి ఈసారి వన్ సైడే గవర్నమెంట్ ఫామ్ చేసేస్తారని 300 అని 300 పైనని ఇవన్నీ బోగస్, 100కు 100% బోగస్. ఎందుకంటే అన్ని మీడియా, అన్ని సర్వే సంస్థలు బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక రకమైనటువంటి ప్రాపగండా, ఇదంతా కంప్లీట్గా పాజిటివ్ వైబ్స్ కోసం ప్రాపగండా. ఏ బేస్లో వస్తాయి 300 సీట్లు? తెలంగాణలో ఎన్ని వస్తాయి? 16కు ఎన్ని వస్తాయి? ఆంధ్రప్రదేశ్లో 25కి ఎన్ని వస్తాయి? కర్ణాటకలో ఎన్ని? 39? కర్ణాటకలో ఏమో మరి ఒకటి అటు ఇటు ఉన్నట్లుంది, అక్కడ ఎన్ని వస్తాయి కర్ణాటకలో? తమిళనాడులో ఎన్ని వస్తాయి? కేరళలో ఎన్ని వస్తాయి? ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఎన్ని పోయి? అన్నీ కలిపినా 10 వచ్చేటట్లు, ఒకటి అటో ఇటో అన్నీ కలిపినా కూడా ఇన్ని సీట్లలో ఇక మిగిలిన 400 చేంజ్ సీట్లు ఉంటే అక్కడే 300 వచ్చేస్తాయి. ఇక మిగతా దేశం అంతా ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏ బేస్లో చూసుకున్నా కూడా అది సెట్ అయ్యే పరిస్థితి లేదు, అది కాదు, రావు, 100% రావు. ఆ భయంతో రకరకాల పొత్తులు, ఆ భయంతో వాళ్ళ ఏమంటారు, వాళ్ళు పొత్తు పెట్టుకున్నటువంటి ఈడీ, సిబిఐ ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ప్రయోగిస్తున్నారు, అది వేరే విషయం. సో రాబోయే రోజుల్లో ఢిల్లీలో కూడా జాతీయ స్థాయిలో కూడా మనకు రాబోయే ఎంపీలు కీలకం కాబోతున్నారు అని వైసీపీ అధినేత భావిస్తూ ఉండడం వల్లనే 25 ఎంపీ సీట్లు కూడా మనకే వస్తే డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం మనం మరింతగా జాతీయ స్థాయిలో కీ రోల్ పోషించవచ్చు. సరే, జగన్ గారు చాలాసార్లు చెప్పారు నాకేం జాతీయ స్థాయిలోకి వెళ్ళాలి అని లేదు అని. ఆయన జాతీయ స్థాయిలోకి వెళ్తారు అని అంటలేము, బట్ వాళ్ళ పార్టీ అయితే కీలకంగా ఇప్పటికే రాజ్యసభలో 4వ అతిపెద్ద పార్టీ బీజేపీ, కాంగ్రెస్, తర్వాత తృణమూల్ కాంగ్రెస్ 13 మంది రాజ్యసభ ఏమో అన్నారు, 11 మంది జగన్ పార్టీనే, 4వ అతిపెద్ద పార్టీ ఇప్పటికి రాజ్యసభ. అదే ఇప్పటికి ఇప్పుడు మారదు, ఎన్నికల ఫలితాలు ఎలాగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, నెక్స్ట్ కొన్ని సంవత్సరాల పాటు అదే కంటిన్యూ అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఆషామాషిగా ఉండబోవట్లేదు జాతీయ స్థాయిలో కూడా. సో ఇవన్నీ మనసులో పెట్టుకునే ఆయన why not 200 అంటున్నారు. ఆయనలో పెరిగిన కాన్ఫిడెన్స్, జనాల నుంచి వచ్చిన స్పందన, ఢిల్లీ లెవెల్లో డెఫినెట్లీ ఈసారి కీ రోల్ పోషించబోతున్నామని చెప్పి ఈ సంకేతాలు ఇవన్నీ కలిపే వైసీపీ అధినేత అయితే వాళ్ళ క్యాడర్ను why not 200 వైపు నడిపిస్తున్నారు అని నాకైతే చాలా చాలా బలంగా అనిపిస్తూ ఉంది.